హాయ్ హలో అండి, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. సో ఈరోజు తెలంగాణ తెలుగు వెలుగు దినపత్రికలోని వార్తా విశేషాలు ఏ విధంగానే ఒకసారి మనం చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లో వరద నష్టంపై నివేదికను అమిత్ షాకు అందించిన శివరాజ్. తెలుగు రాష్ట్రాల్లో జరిగిన వరద నష్టాన్ని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వివరించారు. బుధవారం న్యూఢిల్లీలో వరద నష్టానికి సంబంధించిన ప్రాథమిక నివేదికను హోంమంత్రి అమిత్ షాకు వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అందించారు. ఈ విషయాన్ని మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తన ఎక్స్ ఖాతాలో వేదికగా వెల్లడించారు. ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాలతో తెలుగు రాష్ట్రాల్లో వరద నీరు పోటెత్తింది. దీంతో తెలంగాణలోని ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి కృష్ణా జిల్లా అతలాకుతమయ్యాయి. దీంతో ఆయా జిల్లాల్లోని పలు ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. పదుల సంఖ్యలో మరణాలు సంభవించాయి. వేలాది మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. దాంతో వారిని పునరావాస కేంద్రాలకు తరలించారు. ఈ నేపథ్యంలో ఆయా రాష్ట్రాల్లోని ఆయా జిల్లాల్లో ఇటీవల కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ స్వయంగా పర్యటించారు. ముంపు ప్రాంతాల్లో సైతం ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా ప్రజల సమస్యలను ఆయన అడిగి తెలుసుకున్నారు. అనంతరం తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్యమంత్రులతో కేంద్ర మంత్రి చౌహాన్ భేటీ అయ్యారు. వరద నష్టంపై ఉన్నతాధికారులు కేంద్ర మంత్రికి నివేదికను అందజేశారు. సో ఈ విధంగా వరదలతో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగింది కాబట్టి మరి అమిత్ షా దగ్గరికి కేంద్ర మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు నివేదికను సమర్పించి ఖచ్చితంగా మరి జరిగినటువంటి నష్టానికి అంచనా వేస్తూ దానికి ప్రజలకి సహకారంగా మరి త్వరగా నష్టాన్ని కూడా అందించాలి. పంట నష్టాన్ని, ఏదైతే ప్రాణ నష్టం జరిగిందో అదే విధంగా ఆస్తి నష్టం, ఇల్లు కొట్టుకుపోయి జరిగింది, మూగజీవాలు కూడా కొట్టుకుపోయి చనిపోయడం జరిగింది. సో ఉన్నటువంటి నిరుపేద రైతులు, ఈ మూగజీవులు, పాల వ్యాపారులు, రైతులు పంట పొలాల మీద ఆధారపడాల్సి ఉంటుంది కాబట్టి సో ఈ వరద నష్టం ప్రభావంతో భారీగా ఆస్తి నష్టం కూడా జరిగింది కాబట్టి వారందరినీ ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ ఏడాదిలోగా మరో 35,000 ఉద్యోగాల భర్తీ. పటిష్టంగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్. నేరస్తులకు పోలీసులంటే వణుకు పుట్టాలి. మూసి ఆక్రమణలు సమూలంగా తొలగిస్తాం. పేదలకు మరో చోట డబుల్ ఇల్లు ఇస్తాం. చెరువుల ఆక్రమణ దారులను జైలుకు పంపిస్తాం. హైడ్రాపై విమర్శలను సహించేది లేదు. ఎస్ఐల పాసింగ్ అవుట్ పరేడ్లో సీఎం రేవంత్ ఉద్ఘాటన. ప్రభుత్వ ఉద్యోగాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరో కీలక ప్రకటన చేశారు. ఈ ఏడాది పూర్తయ్యేలోపు మరో 35,000 ఉద్యోగాలు ఇవ్వాలని ప్రజాపాలన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రజాప్రభుత్వం ఏర్పాటు అయిన 2 నెలల్లోనే 30,000 పైచిలుకు ఉద్యోగాలను భర్తీ చేశామని గుర్తు చేశారు. బుధవారం తెలంగాణ అకాడమీలో ఎస్ఐల పాసింగ్ అవుట్ పరేడ్ కు సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సో ఈ విధంగా మరి ఉన్నటువంటి నిరుద్యోగుల సమస్య కూడా ఉంది కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి 35,000 ఉద్యోగాలు కూడా ఇస్తామన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి నిరుద్యోగ సమస్యలపైన ముఖ్యంగా ఫోకస్ పెట్టాలి రేవంత్ రెడ్డి గారు. సో ఉన్నటువంటి నిరుద్యోగులు ఏం చేయని దిక్కుతోచని స్థితిలో ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఒక డెసిజన్ తీసుకొని నిరుద్యోగుల సమస్యకు నిర్మూలన ఖచ్చితంగా చేయాలి. ఆ నిరుద్యోగుల సమస్యలకు ఫుల్ స్టాప్ పెట్టాలి. ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వచ్చే విధంగా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఆసుపత్రుల్లో మందుల కొరత, వ్యాధులు విజృంభిస్తున్నా చలనం లేదు, మండిపడ్డ ఎంపీ ఈటల రాజేందర్. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందుల కొరతతో పాటు సిబ్బంది సమస్యలు బాగా ఉన్నాయని ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. వీటిపై కాంగ్రెస్ ప్రభుత్వం నోరు మెదపడం లేదన్నారు. బుధవారం నల్గొండ బీజేపీ కార్యాలయంలో జరిగిన సభ్యత్వ నమోదు ఆయన ప్రారంభించారు. అనంతరం ఎంపీ మాట్లాడుతూ వరుస వర్షాలతో వైరల్ ఫీవర్స్ వ్యాపిస్తున్నాయని, గ్రామాలకు వైరస్ పాకుతోందని, రోగులతో ప్రైవేట్ ఆసుపత్రులు కిటకిటలాడుతున్నారు. నిరంతరాయంగా వైద్య సిబ్బంది పనిచేస్తేనే ప్రజలకు సమస్యలకు పరిష్కారం ఏర్పడుతుందని తెలిపారు. డయాగ్నాస్టిక్ సెంటర్లలో కిట్స్ కొరత ఉందన్నారు. ప్రభుత్వం ప్రజా ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని, మెడికల్ కళాశాలలో టీచింగ్ స్టాఫ్ పూర్తిగా లేదన్నారు. మెడికల్ కాలేజ్ టీచింగ్ హాస్పిటల్స్ లో పూర్తి స్థాయిలో సిబ్బందిని నియమించాలని డిమాండ్ చేశారు. ఖచ్చితంగా స్టాఫ్ ని కూడా అసిస్ట్ చేసుకోవాలి. ఈనాడు గవర్నమెంట్ హాస్పిటల్లో స్టాఫ్ల కొరత కూడా బాగుంది. ఉన్నటువంటి డాక్టర్లు కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ పెట్టుకొని ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ డ్యూటీని మరి ఏ విధంగా చేయాలనుకుంటున్నారో అక్కడ ప్రైవేట్ హాస్పిటల్స్ పెట్టుకొని ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో సరైన సకల సమయంలో ఉండరు, టైంకి రారు, ఉన్నటువంటి టైమింగ్స్ కంటే ముందే వెళ్ళిపోతారు. సో ఈ విధంగా గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. సో ఎక్కడైనా సరే జిల్లా ఇన్ఛార్జీలు ఉన్నటువంటి డాక్టర్ల పైన కూడా చర్యలు తీసుకోవాలి. అధికారులు ఇటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్లో సకాలంలో రాని వారు, సకాలంలో ట్రీట్మెంట్ అందించలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. కేసీఆర్ అవినీతిపై కాంగ్రెస్ మౌనం, బీజేపీ అధికారం అంటే అంకుశం దింపేది. మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అవినీతి విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉదాసీనంగా ఉంటుందని సీఎం రేవంత్ పై కేంద్ర మంత్రి బండి సంజయ్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. సో కాంగ్రెస్ అవినీతి, కేసీఆర్ అవినీతిపై కాంగ్రెస్ మౌనమని చెప్తున్నారు. సో మరి కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ చేసినటువంటి కబ్జాలను అయితేనేమి, కేసీఆర్ చేసినటువంటి స్కాములు అయితేనేమి, కేసీఆర్ వల్ల జరిగినటువంటి నాయకులు చేసినటువంటి అక్రమ కబ్జాలు ఏవైతే ఎఫ్టీఎల్లో, బఫర్ జోన్లలో చెరువులు ఆక్రమించి కట్టినారో, సో దాని మీద <clears throat> Revanth Reddy గారు ఎందుకు చర్యలు తీసుకుంటలేరు అన్నట్టుగా మరి కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ప్రస్తావించడం జరిగింది. ఖచ్చితంగా ఈనాడు ఏదైతే అక్రమాలు జరిగినాయో గత ప్రభుత్వం చేసినటువంటి అక్రమాల పైన కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు అధికారంలో ఉంది కాబట్టి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ పైన, బీఆర్ఎస్ లో జరిగినటువంటి అవినీతి కార్యక్రమాలు, నాయకులు చేసినటువంటి దుర్మార్గాల పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి బండి సంజయ్ గారు కోరడం జరుగుతుంది. 25 వరకు కేజ్రీ కస్టడీ పొడిగింపు. అవినీతి కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ జ్యుడిషియల్ కస్టడీని సెప్టెంబర్ 25 వరకు ఢిల్లీ కోర్టు బుధవారం పొడిగించింది. ఇదే కేసులో ఆప్ నాయకుడు దుర్గేష్ పాఠక్ కు బెయిల్ మంజూరు చేస్తూ ప్రత్యేక న్యాయమూర్తి కేవేరి బవేజా ఉత్తర్వులు జారీ చేశారు. కేజ్రీవాల్, పాఠక్ ఇతరులపై సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్షీట్ను సెప్టెంబర్ 3న పరిగణలోకి తీసుకున్న ప్రత్యేక న్యాయమూర్తి ఈ నెల 11న కోర్టులో హాజరు కావాలని పాఠక్ ను ఆదేశించారు. దీంతో బుధవారం కోర్టులో హాజరైన పాఠక్ కు న్యాయమూర్తి బెయిల్ మంజూరు చేశారు. సో బెయిల్ అయితే మంజూరు అవుతున్నాయి కానీ కేసు కూడా ఏ విధంగా ముందుకెళ్తుంది, సో అసలు దోషుల పైన చర్యలు ఉంటాయా లేవా అనేది ఒక చర్చనీయాంశంగా మారింది. రోజు ఈ వార్త ప్రస్తావనలోకి ఉంది. కవిత కూడా మనం చూసినాం, బెయిల్ వచ్చింది. సో ఈ యొక్క లిక్కర్ స్కామ్ కేసు అనేది ఎలా ముందుకు పోతుందో ఇక మనం వేచి చూడాలి. నత్తనడకనే ఆగిపోతుందా మరి ఏమైతే ఒకసారి చూసుకోవాలి. రాహుల్ వ్యాఖ్యలపై సిక్కు సంఘాల ఆందోళన. సిక్కులను అవమానించేలా రాహుల్ వ్యాఖ్యలు, వెంటనే క్షమాపణలు చెప్పాలని పలు సంఘాలు డిమాండ్. రాహుల్ ఇంటికి ర్యాలీగా వెళ్లి ప్లకార్డులతో నిరసన. అమెరికాలో రాహుల్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. 3 రోజుల పర్యటనలో భాగంగా అమెరికాలో లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ వివిధ సభల్లో పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా భారతదేశంలో ప్రస్తుతం చోటు చేసుకున్న వివిధ పరిణామాలపై ఆయన ప్రసంగిస్తున్నారు. దేశంలో మత స్వేచ్ఛపై రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. రాహుల్ గాంధీ వ్యాఖ్యలపై కొన్ని సిక్కు సంఘాలు అభ్యంతరం వ్యక్తం చేశాయి. ఈ నేపథ్యంలో గురువారం న్యూఢిల్లీలోని సోనియా గాంధీ నివాసం వద్ద సిక్కు సంఘాలు ఆందోళన చేపట్టాయి. తన వ్యాఖ్యలపై రాహుల్ గాంధీ క్షమాపణలు చెప్పాలని ఆయా సంఘాలు డిమాండ్ చేశాయి. నిజానికి రాహుల్ గాంధీ గారు మరి ఏదైతే అమెరికాలో వెళ్ళడం, టూర్కి వెళ్ళడం జరిగింది. సో అక్కడ వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రసంగించడం జరుగుతుంది. మరి ఈ విధంగా సో మొన్న మనం చూసినాం, తెలుగు భాష పైన కొంచెం దుమారం లేపినట్టుగా చూడొచ్చు, సోషల్ మీడియాలో మనం చూసినాం. అదేవిధంగా తెలుగు భాషను గౌరవించుకోవాలి అన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. తెలుగు భాషను గౌరవించుకోవడం తెలుగు ప్రజలకు చాలా తెలుసు. సో దాన్ని ఏదో డైవర్ట్ చేసి, రాజకీయాలుగా డైవర్ట్ చేసి ఉన్నటువంటి సత్సంబంధాలుగా ప్రేమగా కలిసిమెలిసి ఉన్నటువంటి వారి మధ్య చిచ్చు పెట్టడానికి ఏదో ఒకటి మాట్లాడడం కూడా జరుగుతుంది. మరి ఇది ఒక ఎన్నికల స్టంట్గా మనం భావించవచ్చు. సో ఖచ్చితంగా సిక్కు సంఘాలకు కూడా రాహుల్ గాంధీ గారు క్షమాపణలు చెప్పాలి. ఈనాడు ఏ ఏ జాతి వారిని, ఏ కులాల వారిని, ఏ ఉన్నటువంటి వారిని ఎవరిని అవమానిస్తే ఆ సంఘాలు ఊరుకునేటటువంటి ప్రసక్తి లేదు. ఖచ్చితంగా సిక్కు సంఘాల వారికి వారు మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి ఈనాడు వాళ్ళు ప్లకార్డులు పట్టుకొని ధర్నా కార్యక్రమాలు చేస్తున్నారు. సో ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు క్షమాపణలు చెప్పాలని చెప్పేసి కోరుతున్నాం. ఉప ఎన్నికలు వస్తే బీఆర్ఎస్ they విజయం. 10 నెలల్లో కాంగ్రెస్ పై అసంతృప్తి, మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి విమర్శలు. తెలంగాణ అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ప్రజలు మరోమారు కేసీఆర్ సీఎం కావాలని కోరుకుంటున్నారని, ఉప ఎన్నికలు ఎప్పుడు జరిగినా బీఆర్ఎస్ విజయం తప్పదని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్యేల అసర్ధ ప్రకటిస్తే ఉప ఎన్నికలు ఖాయమని అన్నారు. అదే జరిగితే మళ్ళీ బీఆర్ఎస్ అన్ని స్థానాల్లో విజయం సాధిస్తుందని అన్నారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడుతుందని ధీమా వ్యక్తం చేశారు. నిజంగా ప్రశాంత్ రెడ్డి అన్న ఒకసారి ఆలోచించుకోవాలి. పార్టీ ఎథిక్స్ ఎటువైనాయి, పార్టీని గౌరవించేటటువంటి ప్రసక్తి లేదు ఈనాడు ఎమ్మెల్యేలు. ముందుగా అధినేత అయినటువంటి కేసీఆర్ పార్టీ నాయకులను గౌరవిస్తే ఆ పార్టీ ఎథిక్స్ ఫాలో అయినట్టు మనం అనుకోవచ్చు. ఈనాడు ఎమ్మెల్యేలు పోయినా, ఎంపీలు పోయినా, ప్రజలు పోయినా గేట్ల కాడికెళ్ళి గేట్ల కాడికెళ్ళి ఎలగొట్టేది. ఇప్పుడేమో అందరిని పిలిచి మరీ లోపల ఊసబెట్టుకుంటుండు ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో.
అప్పుడేమో నాయకులు పోతే ఆ ఎండ కొడుతున్నారని బయట చెట్ల కింద కూర్చొని బాతకాని పెట్టుకుంటే పిలిచినప్పుడు పోతే పోయేది, లేకపోతే అటుకెళ్ళే ఇంత బుకెట్ తిని బయటికి వెళ్ళేది. ఎమ్మెల్యేలు వస్తే పలకరించేటటువంటి ప్రసక్తి లేదు, సమస్యలు ఏమున్నాయని తెలుసుకునేటటువంటి ప్రసక్తి లేకుండే. కానీ ఈనాడు ప్రజలు ఆ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం చెప్పారు కాబట్టి ఇప్పుడేమో ఎర్రవెల్లి ఫామ్ హౌస్ వచ్చినో లోపలికి దొడ్లకి దోలుకుంటూనే ఉన్నారు. ఏడ గెలుస్తారా ఇక? బీఆర్ఎస్ ప్రభుత్వం ఏడొస్తుంది? ఒకసారి ఆలోచించుకోవాలి. నువ్వు కూడా ఒకసారి యొక్క రాజీనామా చేసి వేరే పార్టీలకు పోతే అయిపోతుంది. వరదలతో రాష్ట్రంలో అపార నష్టం, ప్రభుత్వం అప్రమత్తతతో నష్ట నివారణ, వేగంగా తీసుకున్న చర్యలతో తగ్గిన ప్రాణ నష్టం, కేంద్ర బృందానికి వివరించిన సిఎస్ శాంతికుమారి. ఇటీవల వరదలకు తెలంగాణలో పలు ప్రభావిత ప్రాంతాలలో సంభవించిన వరద నష్టాలను రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి శాంతికుమారి కేంద్ర బృందానికి నివేదికనిచ్చారు. కల్నల్ కేపీ సింగ్ నేతృత్వంలో 6 సభ్యుల కేంద్ర బృందం బుధవారం సచివాలయంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రభుత్వ సీనియర్ అధికారులతో చర్చలు జరిపింది. రాష్ట్రంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు వరదల కారణంగా సంభవించిన అపారమైన నష్టానికి సో కేంద్ర ప్రభుత్వానికి వివరిస్తూ ఖచ్చితంగా ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాలని ఆదుకోవాలని చెప్పేసి కూడా వివరణ ఇవ్వడం జరిగింది. 5 ఏళ్లలో జగన్ పాలనలో బుడమేర కబ్జా, ఆనాటి పాపాలతోనే బెజవాడకు వరదలు, సీఎం చంద్రబాబు ఆగ్రహం. వైఎస్ జగన్ పాలన నిర్వాకం వల్లనే వరదలు వచ్చాయని చంద్రబాబు మండిపడ్డారు. కొల్లేరు, తమ్మిలేరు పరివాహక ముంపు ప్రాంతాలను సీఎం చంద్రబాబు పరిశీలించారు. గత ఏడాదిలోనే బుడమేరకు గండ్లు పడితే కనీసం పట్టించుకోకపోవడం వల్లనే సమస్యలు వచ్చాయని టీడీపీ ప్రభుత్వం బుడమేర ఆధునీకరణ కోసం మంజూరు చేసిన పనులను రద్దు చేశారని మండిపడ్డారు. బుడమేరు మొత్తం జగన్ మనుషులు ఆక్రమించుకొని అమ్మేశారని, నీళ్లు పోవాల్సిన బుడమేరను కబ్జా చేసి విజయవాడను ముంచేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ఆంధ్ర ప్రాంతంలో కూడా ఈ విధంగా మరి బుడమేర ఎక్కడైతుందో అక్కడ కూడా భారీగా రైతులు నష్టపోయినారు, ప్రాణ నష్టం, ఆ వరదలతోని మరి ఆస్తి నష్టం జరిగింది కాబట్టి సో ఇది దీనికి కారణం గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యం వల్ల ఈనాడు ప్రజలు ఈ దుర్భర స్థితి అనుభవించాల్సి వస్తుంది కాబట్టి దానిపైన కూడా అధికారులకి విచారణ ఆదేశించారు. సో కబ్జాలకు గురి చేసి ఈనాడు ఆ విధంగా కారణమైనారు కాబట్టి దానికి ప్రతిఫలంగా అనుభవించాల్సి వస్తుంది. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే ప్రజలు ఈనాడు ఇంత సంక్షోభం అనుభవించాల్సి వచ్చిందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. సో ఇది మనం చూస్తున్నాం ఈనాడు తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు.